అండి గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ బోనాలు అండి అందరికీ. మా బోనాలు అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నామండి. వీటికి ఇలా బొట్లు పెడతాం మనం. సున్నం మొత్తం కడిగి సున్నం పెట్టి నైట్ అంతా నీళ్ళలో పెట్టి ఇలా బొట్లు పెడతామండి. ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కరు చేస్తారు. మేము మా మదర్ అయితే చిన్నప్పటి నుంచి ఇలానే చేయిస్తున్నారు, ఇలానే చేస్తున్నాం మేము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆడపిల్లలు బోనాలు చేసి ఎత్తుకొని ఈ పండగ అనేది చాలా గ్రాండ్గా చేసుకుంటాం. మన తెలంగాణలో మనం చేసుకుంటామండి, మన పండగ ఇది. ఇలా బొట్లు పెట్టాలండి. బిందెకి మనం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చెన్నీతో ఇలా చేస్తే ఈజీగా మనకు అంతా స్ప్రెడ్ అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది చేతితో వేసే కంటే. మేము రెండు జోడ బోండాలు చేస్తామండి. ఇది ఒకటి ఇలా ఈ రకం, ఇంకోటి పసుపుతో చేస్తాం. పసుపుతో వేసుకోవచ్చండి. ఒకటి పసుపు, ఒకటి కుంకుమ. ఇలా అమ్మవారి ఫేస్ చేసుకొని ఆల్రెడీ మనము స్వీట్ రైస్ పసుపు అన్నం పెట్టామండి, పెట్టాలి. రెడీ అయ్యాయండి ఈ విధంగా మొత్తం అన్ని పసుపు, కుంకుమ, పూలు, పసుపు అన్నం, స్వీట్ రైస్, పెరుగు సాక పెడతాం మేము. ఇది కుంకుమతో, అది పసుపు.